ఈ యొక్క ఉత్సాహభరితమైనటువంటి, ఉద్వేగభరితమైనటువంటి, ప్రతి ఒక్కరిలో చైతన్యం కలిగించేటువంటి ఈ యొక్క అద్భుతమైన చైతన్యపూరిత కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మనం అందరినీ కార్యక్రమానికి ఆహ్వానింపజేసింది మన జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ సార్ గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నేను వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి అనేక కార్యక్రమాలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పెట్టినటువంటి ఇబ్బందులు దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఒకటైతే క్షుణ్ణంగా చెప్పగలమన్నా, మనమందరం ఒక కుటుంబ సభ్యులాగా ఇక్కడ సమావేశమైనాం కాబట్టి ఎటువంటి మనసులో కల్మషం లేకుండా ఒకరికొకరం భావాలను పంచుకొని మనం నెక్స్ట్ రాబోయే కాలంలో ఎలా స్టాండ్ కావాలనేటువంటి విధానం మీద మనం ప్రణాళిక రచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. జనరల్ గా చంద్రబాబు మోసం అదేమన్నా కొత్తదా చెప్పండి? చంద్రబాబు మోసం కొత్తదా? చంద్రబాబు మోసం అనేది ఆయన పుట్టుకతో వచ్చింది. యూనివర్సిటీ చదివే దగ్గర నుంచి, రామారావు కూతురు వివాహం చేసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు చంద్రబాబు మోసం అనేది బ్రహ్మాండంగా పసిఫిక్ మహాసముద్రం లాగా విస్తృతా ఉంది. అందరికీ తెలిసినటువంటి విషయమే. రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలోనే ఎన్నిసార్లు చంద్రబాబు మోసాలు ఎండగట్టారు. అయినా ప్రజలు అతను చెప్పేటువంటి మోసపూరిత వాగ్దానాలను నమ్మడానికి ఏం చేస్తాడంటే ఎవరో ఒకరిని తొలగించుకుంటాడు మధ్యలో. ఒకసారి బీజేపీ తొలగించుకుంటాడు, ఇంకొకసారి ఇంకొక పార్టీ తొలగిస్తున్నాడు, ఇంకొకసారి జనసేన తొలగించుకుంటాడు. అంటే ఎవరో ఒకరిని అడ్డు పెట్టుకొని తన మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టడానికి ఆయన చేస్తున్నటువంటి విధానాలను ఎండగట్టడంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విజయం కాదది, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నెలకొన్న నిర్లక్ష్యమే నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే చెప్తున్నా, గ్రామాలన్నీ తిరిగినాం, పల్లెలు పరిశీలించాం, అందుకే ఓపెన్ గా మాట్లాడుకున్నాం, అందరం చెప్తాం. ఇప్పుడు ఈ రోజు మీరు వచ్చినటువంటి ఉత్సాహం ఎన్నికల ముందు ఈ ఈ ఉత్సాహంలో మీరు డెబ్బై యాభై పర్సెంట్ అన్నా కూడా రవీంద్రనాథ్ సార్ గారు డెబ్బై వేల మెజార్టీ గెలిచిన వాళ్ళు మన కమలాపురం కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే చాలా మందిలో ఒక నిర్లిప్తత నెలకొనింది, నిర్లక్ష్యం చాలా విధమైనటువంటి భావాలు ఉండింది. ఎందుకంటే ఎట్లయినా జగన్ అధికారంలోకి వస్తాడు, మేమంతా బాగుపడతాం, ఎట్లయినా జగన్ అధికారం అంటే జగన్ ఒక్కడే మొత్తం మోయాల రాష్ట్రాన్ని అంతా. ప్రతి కార్యకర్త ప్రతి వ్యక్తి ఈ పార్టీ నాది, ఈ పార్టీ యొక్క అధికారం తీసుకొచ్చే బాధ్యత నాది, ఈ పార్టీని ముందుకుండి నడిపించాల్సిన బాధ్యత మంది అని భావించుకునేటువంటి పరిస్థితులు చాలా మాత్రం ఇబ్బంది పడినారు. ఎందుకంటే అవి మీ మీ వ్యక్తిగత సమస్యలు కావచ్చు, లేకపోతే ఎట్లన్నా కానీ అధికారంలోకి వస్తాం బాబా, జగన్ ఇది బాగా ఇంతమందికి మేలు చేసినాం. సార్ చెప్పేవాడు, మనం ఇచ్చిన పథకాలు ఎవరికైనా ఇచ్చారా? ప్రతి ఇంటికి లక్షలు ఇచ్చినాం సార్, మనమేది బ్రహ్మాండంగా ప్రజలు నడుచుకుంటే ఎవరు చేస్తాం. ఆయన నమ్మకం కరెక్ట్. కానీ ఏం చేద్దాం, ప్రతి ఒక్క కార్యకర్త మన దగ్గర ఉన్నటువంటి కార్యకర్తల్లో నాయకులు జగనన్న ఇచ్చినటువంటి నమ్మకం, విశ్వాసం మనం నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఉండిందా? వాస్తవం మాట్లాడుతుందా చెప్పండి? లేదు. దానిని మనమే సరైనటువంటి విధంగా ముందుకు తీసుకెళ్ళలేకపోయినాం. ఈ రోజు అధికారంలోకి వచ్చి మన వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను చీమల్లాగా నలుస్తూ, పట్టులాగా తుంచేస్తూ వైఎస్ఆర్ పార్టీ అంటే ఏం మాత్రం లెక్కలేనట్టుగా చూస్తూ వీధిని వీధిలో బయటికి నెట్టేసినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే దానికి కారణం తెలుగుదేశం వల్ల ఎవరు చెప్పండి? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే. మనలో కావాల్సింది చైతన్యం, మనలో కావాల్సింది ఉద్వేగం, మనలో కావాల్సింది ఒకటే లక్ష్యం. రానున్న కాలంలో ఖచ్చితంగా మనం మన పార్టీ అధికారంలో రావాలంటే గతంలో ఉన్నటువంటి నిర్లక్ష్యాలను, గతంలో మనం చేసినటువంటి ఇబ్బందులను మనమే సాధించుకొని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. ఇప్పుడే మన రఘునాథ్ గారు చెప్పాడు మాట్లాడేటప్పుడు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పనిచేసిన అందరూ పనిచేయాలన్నారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అందరూ పనిచేయడం అర్థం మనం ఓపెన్ గా మాట్లాడుకున్నాం అందరం చెప్పినా. అంటే ప్రతి ఒక్కరిలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఎంత ఉత్సాహం అయితే ఉండిందో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి అధికారంలో ఉన్నాం, ఇంకా ఎంతో ఉత్సాహం మనం పనిచేయాలి, ఎంతో ఉత్సాహం మనం నింపాలి. ఎవరు ఈ దేశంలో ఈ ఏ రాష్ట్రంలో ఇవ్వనటువంటి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి అందించినాడు. మరి అంతటి పథకాలు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో వేల కోట్ల, లక్షలాది కోట్ల రూపాయలు ప్రజల కోసం వెచ్చించి, ప్రజల కోసమే తప్పించి ఏమాత్రం తన సొంత కుటుంబాన్ని కూడా ఏమాత్రం ఎటువంటి అవకాశాలు ఇవ్వకుండా ఇబ్బందులు వస్తే రాని తన కుటుంబంలోనే విభేదాలు వచ్చినా కూడా నిలబడిన ఏకైక మొదటి జగన్. అవునా కదా చెప్పండి? అటువంటి జగన్ మనం మళ్ళీ అధికారంలో పెట్టకపోవడానికి కారణం మనమే.
కాబట్టి ఈ నిర్లక్ష్యం అనేది మనలో ఉండకూడదు. ఈ నిర్లక్ష్యాన్ని మనం ఖచ్చితంగా విడనాడాలా. ఈ నిర్లక్ష్యాన్ని మనం పారదోలాలా. ఈ నిర్లక్ష్యాన్ని పారదోలితే రాబోయేటువంటి ఎన్నికల్లో ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల మెజార్టీ యాభై వేలు పైనే దాటుతుంది. దాంట్లో ఎటువంటి డౌట్ అవసరం లేదు. నిన్న చూసింటా మన పేపర్లో ఒక ఆయన చెప్తున్నాడు, ఏమన్నా మరలా వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, రాబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడా అనుకుంటున్నారా? నేను రానివ్వను. ఆయన ఎవరండి రానివ్వడు అవ్వడానికి? ఆయన రానివ్వడంట. ఆయన రానివ్వడు అనేటువంటి మాటను ఏమి అతన్ని రాని ఇంకోటి ప్రజలు ఎట్లా ఉన్నారంటే ఇప్పుడు అతన్ని రానివ్వడం కాదు, ఈవెన్ ఈ రోజు వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్టు, గత పన్నెండు రోజుల క్రితం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లో ఈ రోజు ఈ రోజు రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహిస్తే వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమి, ఆ బీజేపీ మూడు కలిపి పోటీ చేస్తే వాళ్ళకు వచ్చే సీట్లు పదహారు. పదహారు. అంతటి స్థాయికి దిగజారినటువంటి పవన్ కళ్యాణ్ గారు నేను రానివ్వను. ఏమి నా సొమ్మ రాష్ట్రం ఏమన్నా పవన్ కళ్యాణ్ వాళ్ళ అబ్బ పట్టానా రాష్ట్రం ఏమన్నా? అవునా చెప్పండి. దీనిని మన కార్యకర్తలు ఎంత కట్టనే భవిష్యత్తు మనకు ఉండాలి. ఎవరైనా సరే దీన్ని ఖచ్చితంగా ప్రతి పల్లెల్లో గ్రామాల్లో వాళ్ళు చూపించేటువంటి మీడియాలలో ట్రోల్ అవుతుంటాయి. మనం దీన్ని ఎండగట్టాలి, మనం కూడా దాన్ని కామెంట్లు పెట్టాలి, దానిని ధీటుగా మనం ఎదుర్కొని ముందుకు పోవాలి. ఏమి నాయన పట్టా కాదు రాష్ట్రము, నువ్వు రానివ్వడు. ఆ మాట తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనలేదు, లేదు బీజేపీ వాళ్ళు అనలేదు. చంద్రబాబు నాయుడు తెలిసిపోయింది ఆల్రెడీ, నెక్స్ట్ మేము ఇంటికి పోవాల్సిందే, నాకేముంది డెబ్బై ఐదేళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ళు వస్తాయి, నేను ఇంట్లో కూర్చుంటా, మా వాడు లండన్ వెళ్ళిపోతాడు, ఉండేది కూడా పవన్ కళ్యాణ్ అనే వానికి అతని సీట్లో ఇప్పుడు వచ్చిన రిపోర్ట్ ప్రకారం అతని సీట్లో అరవై ఎనిమిది వేల ఓట్ల ఓట్లు ఓడిపోతున్నాడు. అరవై ఎనిమిది వేలు ఈ రోజు పెడితే లోకేష్ అరవై వేల ఓట్లతో ఓడిపోతున్నాడు. ఇవన్నీ కూడా వాస్తవంగా ఆ పార్టీ ఆఫీస్ చేరినటువంటి intelligence reports, intelligence private intelligence కాదు, గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ వారు చేసుకున్న రిపోర్ట్ వాళ్ళు చేరినాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఇదే దైవ సాక్షిగా చెప్తున్నా, ఇదేదో నేను చెప్పే మిమ్మల్ని మభ్యపెట్టని చెప్పేది కాదు. లక్ష పర్సెంట్ ఈ రోజు ఆ పార్టీ ఆఫీసులో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అని నేను నాకు తెలిసిన విధంగా ప్రకారం చెప్తా ఉన్నా. వాళ్ళలో ఆ పార్టీ ఆఫీసులో, ఎందుకంటే మేము పాత ఆ పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళలో వాళ్ళు నాకు ఎటువంటి కాన్ఫిడెన్స్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఈ రోజు మన కార్యకర్తలకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నెక్స్ట్ రాబోయే ఎన్నికలు ఈ నాలుగు సంవత్సరాల కాలంలో వాళ్ళు సూపర్ సిక్స్ అన్ని చేయండి, సూపర్ సిక్స్ రాదు, సూపర్ సిక్స్ చేసినా కూడా వాళ్ళకి ఆరు సీట్లు రావు. ఆరు ఆరు సీట్ల కంటే ఎక్కువగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చే ఛాన్సే లేదు. ఎప్పుడు మనమందరం కలిసికట్టుగా మొత్తం మనమందరం కూడా ఎటువంటి కల్మషం లేకుండా చిత్తశుద్ధితో పార్టీ కోసం పనిచేస్తే రాబోయేటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ పార్టీని ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా గద్దెదించే దమ్ము ధైర్యం ఎవరికి లేదు. ఎందుకంటే చంద్రబాబు పలాయనం, పవన్ కళ్యాణ్ గారు పరారు, లోకేష్ గారు లండన్, ఇలాంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఒకటే, ఏదైనా సరే దమ్ము ధైర్యంతో ఎదిరించాలి, ధైర్యంగా ముందుకు పోవాలి. కేసులు పెడతామంటారు, పెడితే పెట్టుకొని పీకుతారు. కేసులు పెడితే ఏం చేస్తారు? కాకపోతే నువ్వు పార్టీ నోటీస్ ఇస్తారు, పోతాం, మేము చేసుకుంటాం, మన పని మనం చేసుకుంటాం. రేపు జరగబోయేటువంటి గ్రామాలలో ఇంతవరకు మన పెద్దలందరూ చెప్పినట్టుగా ఈ యొక్క బాబు మోసం, బాబు షూరిటీ, బాబు మోసం కార్యక్రమానికి పల్లెలు వాళ్ళు బా జగన్ మన రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పినట్టుగా వాళ్ళ బాండ్లు తీసుకున్న వాళ్ళ ముఖాన్ని కొట్టడం, ఎంతమందికి ఇంట్లో ఆడబిడ్డలు డబ్బులు ఇచ్చినా ఉండడం, మిగతా అన్ని కార్యక్రమాలను మనం ఎదుర్కొనేటువంటి విధానానికి శ్రీకారం చుట్టండి. కేసులు పెడితే ఎన్ని కేసులు పెడతారో చూద్దాం, ఎంతమందిని అరెస్ట్ చేస్తారో చూద్దాం. ఏ దానికైనా సరే అందరితో కలిసి నేను కూడా ముందుకుండాలి. ఈ సందర్భంగా మీకు తీసి చెప్తా ఉన్నా, ఎన్ని కేసులైనా సరే దాన్ని భయపడండి. ఏమైతే కేసులు పెడితే అన్ని మనకు తెలిసిన నాలెడ్జే. ఇప్పుడు మా మీద కేసు పెట్టి ఇరవై రెండు మంది మీద three not seven three sixty four పెద్ద పెద్ద కేసులు. ఈ రోజు కూడా మా వాడు జైల్లో ఉన్నాడు, ఈ రోజు కూడా ప్రజెంట్ కూడా జైల్లో ఉన్నాడు. భయపడ్డామా? భయపడాల్సిన అవసరం లేదు మనకి. ఎందుకంటే ఆత్మీయులు, నియోజకవర్గంలో సమస్యలను బాగా తెలుసుకొని ముందుకు తీసుకెళ్ళి రవీంద్రనాథ్ సార్ గారికి ఆయన దృష్టికి పోకపోతే మనం ఫోన్ చేసి చెప్తే ఖచ్చితంగా తెలుసుకొని మన వాళ్ళందరికీ ముందుకు నడిపించేటువంటి ఒక ఆత్మీయ హృదయుడు. కాబట్టి మనం ఖచ్చితంగా ఏ విషయంలో కూడా భయపడద్దు, కేసులుగా భయపడద్దు అని మరొకసారి మనసులో తెలుసున్నా. అట్లాగే యువకుడు నరేంద్ర రామోహన్ రెడ్డి గారు కమలాపురంలో యువతలో ఒక చైతన్యవంతమైనటువంటి కొత్త దనానికి శ్రీకారం చుట్టాలి. ఆయన చాలా ఉత్సాహంగా, ఉద్వేగంగా, ఉత్సాహభరితంగా ముందుకు పోవడానికి మనమందరం కూడా తోడ్పాటు అందించాలి. ఆయనకు వెంటనే నిలవాలి. రాబోయే కాలంలో కమలాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పులివెందులతో సమానంగా అంతకంటే ఒక ఓటు ఎక్కువైనా మెజార్టీ మనం తెప్పించే విధంగా చేస్తే కదా మన రికార్డు ఉండేది. ఆ రికార్డు తిరగ రాయడానికి ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త చిత్తశుద్ధితో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా సమయం అందరూ అందరున్నారు కాబట్టి సెలవు తీసుకుంటూ జై జగన్.